కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి, నిట్టూరు, తుర్కల, మద్దికుంట, కాసులపల్లి, పాలితం, గోపయ్యపల్లి గ్రామాల్లో సోమవారం రోజున ఉదయం పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన గ్యారంటీ పథకాల్ని చిత్తశుద్ధితో అమలు చేస్తుందో ఈ పార్లమెంటు ఎన్నికల్లో శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మన కోసం ఐదు న్యాయ గ్యారంటీలు అయిన రైతులందరికీ కనీస మద్దతు ధర, ఉపాధి హామీ కూలీలకి రోజుకు నాలుగు వందల రూపాయల పెంపు, ప్రతి కుటుంబ మహిళకి ఏటా లక్ష రూపాయలు, ఇరవై ఐదు లక్షల వరకు క్యాష్ లైన్ క్యాష్లెస్ వైద్య సదుపాయం అందేలా హెల్త్ స్కీమ్, నిరుద్యోగులకి ముప్పై లక్షల ఉద్యోగాల కల్పన అనే పథకాల్ని ప్రవేశపెట్టారని, వాటిని కూడా కేంద్రంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా అమలు చేస్తుందని అన్నారు. పదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతితో, అధిక ధరలతో, నిరుద్యోగంతో ప్రజల్ని మోసం చేశాయని విమర్శించారు. మన పెద్దపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు పరిధిలో గడ్డం వంశీకృష్ణని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరారు. మళ్లీ తిరిగి సంతోషవంతమైన ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మే పదమూడవ తేదీన హస్తం గుర్తుకి ఓటు వేయాలని అభ్యర్థించారు. మన పెద్దపల్లి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే వారి నాయకులు ఇసుక మట్టి మాఫియా చేసి ప్రజా సంపదని, రైతుల్ని తాలు పేరిట అడ్డగోలుగా దోచుకున్నారని అన్నారు. కానీ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తరుగు పేరిట నిలువు దోపిడీ అనేది లేకుండా, వడ్ల కట్టింగ్ లేకుండా రైతులందరికీ మేలు చేశామని ఈ సందర్భంగా తెలియజేశారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీల వారాన్ని వారికి ప్రజలందరూ మే పదమూడవ తేదీన ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్తారని అన్నారు.
ఇక్కడ ఎంపీ గెలిచి మీరు గెలిపించుకొని మీ ఆశీర్వాదంతో అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇవాళ స్వామినాథన్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా అన్ని పంటలకు మద్దతు ధర ఇచ్చి మరి పెద్ద ఎత్తున రైతుకు రైతులను ఆదుకునేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఆనాడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది శ్రీమతి సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ. ఆనాడు కేంద్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఏడు ఎనిమిదో సంవత్సరంలో ఉపాధి హామీ పని వచ్చింది. ఇవాళ ఈ కరువు పనికి మళ్ళీ సోనియా గాంధీ గారు చెప్పారు, రేపు మా మహిళా తల్లులు చెప్పండి, మా కూలీలకు చెప్పండి, మీరు గ్రామాలకు వెళ్ళండి, రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి కూలీకి ప్రతి మహిళకు మినిమం గ్యారంటీ కింద రోజు నాలుగు వందల రూపాయలు కూలిచ్చే కార్యక్రమాన్ని నేను తీసుకుంటా అని చెప్పి, వాటితో పాటు ఇలా మహిళలందరికీ, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు ఆనాడు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మోసం చేసింది. మీ జన్ధన్ ఖాతా జీరో అకౌంట్ లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది, కానీ పదిహేను పైసలు వేయలేదు. మీ ఉన్న డబ్బులను మీకు ఏదైతే గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఎత్తుకపోయింది నరేంద్ర మోడీ తప్ప మీ అకౌంట్లో ఏమి వేయలేదు. ఇవాళ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయి ఇక్కడ మన ఎంపీ గారిని మనం గెలిపించుకుంటే రేపు సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం లోపట ప్రతి మహిళా అకౌంట్లో లక్ష రూపాయలు వేసే కార్యక్రమాన్ని రేపు కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. దీనికి మేమే సపోర్ట్ కొట్టండి, మీరు కొడతారా? అదే కింద మనం పది లక్షలు ఇస్తున్నాం. రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆరోగ్య బీమా కింద కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వబోతా ఉంది. ఆరోగ్యం ఆరోగ్యం మీరు ఏ హాస్పిటల్ వైద్యం చేయించుకున్నా. దాంతో పాటు మరి నరేంద్ర మోడీ గారు చెప్పారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. రెండు కోట్లు కాదు కదా, మొత్తం కలిసి రెండు కోట్లు ఇవ్వాలి పదేళ్లలో. కానీ రేపు కా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత యువతీ యువకులకు, చదువుకున్నటువంటి పిల్లలకు సంవత్సరానికి ముప్పై లక్షల ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి కేంద్ర ప్రభుత్వం చేయబోతుంది. అన్ని జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ జరగబోతా ఉన్నాయి. ఆనాడు చెప్పిన మీకు సెంటర్ల, మధ్యకుంట సెంటర్ల కొంతమంది మీరు కూడా చాలా మంది ఉన్నారు, పాలిచ్చే బర్రెను వదిలిపెట్టి తన్నే బర్రె తెచ్చుకున్నారు.